సరిగ్గా 4 వారాల క్రితం ఆంధ్రజ్యోతి ఎండీ వేమూరి రాధాకృష్ణ, వైసీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి బస్తీ మే సవాలంటూ జబ్బులు చరుచుకున్నారు. ఆంధ్రజ్యోతి ద్వారా రాధాకృష్ణ సవాల్ విసిరగా ట్విట్టర్ నుంచి విజయసాయిరెడ్డి ప్రతి సవాల్ విసిరారు. వీరిద్దరూ ఢిల్లీలో కొట్టుకుంటారేమో అన్నట్టుగా ఒకరి బాగోతాలు మరొకరు చెప్పుకున్నారు. ఢిల్లీలో ప్రెస్ మీట్ పెడతానని విజయసాయిరెడ్డి అంటే, ఎహే నువ్వే నా open heart with RK programme కురా అని ఆర్కే అన్నాడు. మొత్తానికి ఈ సవాళ్ల ప్రతి సవాళ్ల కార్యక్రమం కొద్ది రోజులు సాగింది. అయితే హఠాత్తుగా విజయసాయిరెడ్డి వైసీపీ రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. రాజకీయాల నుంచి తప్పుకుంటున్నానని ప్రకటించారు. వ్యవసాయం చేసుకుంటానని ప్రకటించారు. విజయసాయిరెడ్డి తీసుకునే నిర్ణయం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక రకంగా సంచలనం సృష్టించింది. వేమూరి రాధాకృష్ణ కూడా కావాల్సినంత బలం దొరికింది. ఇంకేముంది, తన కొత్త పలుకులు విమర్శలను మొదలుపెట్టాడు. మాదక ద్రవ్యాలకు బానిసై ఇప్పుడు సన్యాసినిగా మారిన మమతా కులకర్ణితో విజయసాయిరెడ్డిని రాధాకృష్ణ పోల్చారు. కేవలం ఈ ఒక్క ఉదాహరణతో విజయసాయిరెడ్డిపై ఉన్న కసిని మొత్తం రాధాకృష్ణ తీర్చుకున్నారు. అంతేకాదు, మమతా కులకర్ణి సన్యాస అవతారాన్ని, సాయిరెడ్డి రాజకీయ సన్యాసాన్ని పోల్చడం నిజంగా ఏ తరహా పాత్రికేయమో ఎలాంటి వెక్కిరింపో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పైగా ఇప్పుడు రాధాకృష్ణ మంచి స్వింగ్లో ఉన్నారు. రెండు రాష్ట్రాల్లో అనుకూల పార్టీలు అధికారంలో ఉన్నాయి. పైన బీజేపీ నుంచి కూడా సపోర్ట్ ఉంది. దీంతో చెలరేగిపోయాడు. విజయసాయిరెడ్డిపై తన పగ ప్రతీకారాన్ని అంతా తీర్చుకున్నారు. ఇదే రాధాకృష్ణ సొంత ఛానల్ ఏబిఎన్ శనివారం మొత్తం విజయసాయిరెడ్డి బయటికి వెళ్లిపోవడానికి వైఎస్ భారతి కారణమనే స్థాయిలో కథనాలను ప్రసారం చేసింది, ప్రచారం కూడా చేసింది. కానీ ఒకరోజు తిరిగేసరికి రాధాకృష్ణ పేపర్లో భారతి ప్రస్తావన లేదు. అన్నట్టు మొన్నటిదాకా భీషణ ప్రతిజ్ఞలు చేసుకున్న రాధాకృష్ణ విజయసాయిరెడ్డి కలబడతారా, లేదా రాధాకృష్ణ తన కసిని మొత్తం తీర్చుకుంటాడా? దొరికిందా సమయం అనుకుని తన పగను మొత్తం తీర్చుకుంటాడా? నో, నెవర్. ఇవి సాధ్యం కాదు. సాధ్యం కాదని రాధాకృష్ణ కూడా తెలుసు. కాకపోతే రాజకీయ వాసనలు బాగా పట్టించుకున్న జర్నలిస్టు కాబట్టి రాజకీయ కోణంలోనే మాట్లాడతారు. అంతిమంగా tdp వాయిస్ మాత్రమే వినిపిస్తాడు. స్థూలంగా చూస్తే అతని ప్రతి అక్షరంలోనూ వైసీపీపై విధ్వంసమే కనిపిస్తుంది. అంతే, అంతకు మించి ఏమీ లేదు. అన్నట్టు ఇంత చాంతాడంత వ్యాసాలు రాధాకృష్ణ మాత్రం గుర్తుపెట్టుకుంటారా ఏంటి? గతంలో షర్మిల మీద ఇంతకంటే ఎక్కువ రాశారు. చివరికి ఏం జరిగింది? షర్మిల జాకెట్ యాడ్స్ ఇస్తే ఆంధ్రజ్యోతి కళ్లకు అద్దుకుని ప్రచురించింది. అర్థం చేసుకున్న వాళ్లకు అర్థం చేసుకున్నంత.